సార్వత్రిక ఎన్నికలు అయిపోయి ఈరోజు నూట పది రోజులు. ఈ నూట పది రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీర్పు మాకిచ్చారు. భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఘనమైన తీర్పు మాకిచ్చారు, ప్రజలు మా వెంటున్నారు అని పలికి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేసే దశలో ప్రజలు మన్నలు పొందాల్సి పోయి ఈ నూట పది రోజుల్లో భారతదేశంలోనే ఎక్కడ జరగనుంటే ఆంధ్ర రాష్ట్రంలో హింస చెలరేగిపోతుంది. ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హింసించడం, గుండాయిజం చేయడం, దౌర్జన్యాలు చేయడం ఆంధ్ర రాష్ట్రంలోనే భారతదేశంలో జరుగుతుందంటే ఒక ఆంధ్ర రాష్ట్రమే. ఎన్నో సంఘటనలు వైజాగ్ నుంచి చిత్తూరు దాకా ఎన్ని సంఘటనలు అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డిని వాళ్ళ కాన్స్టిట్యూషన్లోకి పోనీకుండా దౌర్జన్యాలు జరుగుతున్నాయంటే ఈ ఈ రాష్ట్రంలో నియంత పరిపాలన, లో లోకేష్ రెడ్ బుక్ పాలన జరుగుతుంది. ఎన్నికల ముందు చెప్తూ వచ్చాడు చంద్రబాబు లోకేష్, మా ప్రభుత్వం వస్తే రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలన వస్తుంది, ఖచ్చితంగా చూసుకోండి అని. ఖచ్చితంగా వాళ్ళు వచ్చిన తర్వాత నూట పది రోజుల్లో ఈ రాష్ట్రంలో వాళ్ళు పెట్టిన వాగ్దానాలను అమలు చేయాల్సింది పోయి రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందంటే వాస్తవంగా జరుగుతున్నది. ఈరోజు మా కడప నగరంలోనే చూస్తే, జిల్లాలో చూస్తే ఒక సంఘటనలు చూస్తే అంటే ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులు చేసే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా జనసేన సైనికులు ఏదో అంటారు వాళ్ళ సైనికుల్ని, సైకోలు సైకోలుగా ప్రవర్తిస్తున్న సంఘటనలు నిజంగా ప్రతి ఒక్క అమలు చేసిన ysrcp మీరు చేయాల్సిన అమలు చేసిన చేయాల్సింది ప్రతి ఒక్కటి మేము హెచ్చరిస్తున్నా. ఆ రోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ను చేసే కార్యక్రమం నిజంగా మా నాయకుడు జగన్మోహన్ గారు ఏ రోజన్నా కానీ మీ ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు ఏదో ఒక సంఘటన జరగడం, నిన్న మా మాజీ మంత్రులు అంటే మంత్రి నాని గారు ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే జన సైనికులు అతని ఇంటి మీద దాడి చేయడం అంటే ఈ ప్రజాస్వామ్యంలో మీ హక్కు లేదా, మాట్లాడడానికి లేదా, ఓ డెమోక్రసీ కంట్రీలో ఉన్నామా, లేకుంటే హిట్లర్ పరిపాలన జరుగుతుందా, ఏ సౌదీలో ఉన్నామా, ఈ దుబాయ్లో ఉన్నామా?
ఇక్కడ జరుగుతున్న అరాచకాలు అంటే పత్రికలను కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు కూడా రాయకుంటే మీను మిమ్మల్ని కూడా జన సై సైకోలు కూడా మీ మీద కూడా దాడి చేసే పరిస్థితులు దాపరిస్తాయి. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక తిరుపతి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. ఈరోజు ఆ స్వామిని ప్రపంచ దేశాల్లోనే రెండో స్థానంలో ఉన్న దేవాలయం వెంకటేశ్వర స్వామి. అంత పవిత్ర దేవాలయం మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకొని ఆ దేవుని ప్రపంచవ్యాప్తంగా నలుమూలన ఆయన ఆదరించి ఆయన లడ్డు ప్రసాదం గురించి, ఆ లడ్డు ఒకటి ప్రసాదం మాకు వస్తే చాలు అనే ప్రపంచ దేశాల నలుమూలన హిందువులు, భారతదేశ వ్యాప్తంగా హిందువులందరూ ఉంటే ఆ లడ్డూని అపవిత్రం చేసి దాన్ని కూడా రాజకీయాలు వాడుకునే పరిస్థితికి మన ఆంధ్ర రాష్ట్రం దిగజారిందంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసింది చంద్రబాబు నాయుడు. నిజంగా అలాంటి మనోభావాలు చేసిన వ్యక్తికి జనసేన సైనికులు తోడవ్వడం, అందులో హిందువులుగా మా పార్టీ అనే బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడడం చాలా దారుణమైన పరిస్థితి. ఒక కూటమి అనేది ఓ హిందువుల్ని మభ్యపెట్టే విధంగా, వాళ్ళని హిందూ సంస్కృతిని కూడా దెబ్బతీసే విధంగా వాళ్ళు మాట్లాడే విధానాలని, మనుషుల్ని మాట్లాడడం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మూడు వేల ఆరు వందల నలభై ఆరు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల్ని మన్నలు పొంది ఆ ముగింపు రోజున ఇచ్చాపురం నుంచి డైరెక్ట్గా తిరుమలకు పోయి తిరుమల దేవుని దర్శనం చేసుకుని ఆ రోజు వచ్చినప్పుడు కూడా మీరు నానా మాటలు మాట్లాడినారు. ఈరోజు మళ్ళీ తెరపైకి జగన్మోహన్ రెడ్డి తిరుమల పోతుంటే డిక్లరేషన్ ఇవ్వమని అడుగుతారు. నిజంగా పురంధేశ్వరి, కేశవులు మాట్లాడతారు. నిజంగా హిందూ దేవాలయానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోకూడదు అని మాట్లాడతారు. ఇలాంటి హీనమైన చర్యని ఖచ్చితంగా ఖండించాలి. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీరు చేసే అరాచకాలని కూడా అన్నీ ఆలోచిస్తారు. మీ రెడ్ బుక్ పరిపాలన కూడా చూస్తున్నారు. ఏదో ఒక రోజున మీకు తిరగబడే తిరగబడే విధంగా ప్రజలతో పాటు మీ ప్రజలే తిరగబడతారు. ఖచ్చితంగా ఇలాంటి యుతులు మానుకొని మా జగన్మోహన్ పాదయాత్రకి మేమందరం సంఘీభావంగా పోవాలనుకున్నా కానీ మాకు నోటీసులు ఇచ్చి దీని మీద పోకూడదు అనడం ఇంతవరకు భారతదేశంలోనే ఎవరు కానీ చేయనటువంటి సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అవలంబిస్తుంది.
నిజంగా ఇంత దారుణమైన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగడం మహాకూటమిని, కూటమి పరిపాలనని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు అందరికీ బుద్ధి చెప్పే రోజులు వస్తాయని కూడా తెలియజేసుకుంటున్నాం.